Welcome to Rathnas Recipes. నేను ఈరోజు బీరకాయ తొక్కుతోటి పచ్చడి చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు చేసే ప్రాసెస్ చూద్దాం. ముందుగా బీరకాయ, పచ్చిమిర్చి, బీరకాయ తొక్క, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. అట్లా ఉడికేటప్పుడు ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. అదంతా బాగా ఫ్రై అయ్యేటట్టు మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను బాండిల్లో వేసిన తర్వాత నాకు అనిపించింది ఈజీగా చేసుకునే పచ్చడి ఒకసారి చూపిద్దామన్నట్టుగా చూపిస్తున్నాను. ముందు నుంచి ఫస్ట్ నుంచి చూపించలేదు, అప్పటికప్పుడు అనుకొని చూపిస్తున్నాను అనమాట ఈ వీడియో. అది ఎంత అట్లా ఫ్రై అయ్యాక స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత పచ్చిమిర్చి, బీరకాయ తొక్కు, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అవి అట్లా మిక్సీ పట్టుకున్నాక ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి అందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అవి అట్లా మిక్సీ పట్టుకున్నాక దీంట్లో చిన్నుల్లిపాయ, ఉల్లిపాయ రెండు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అట్లా మిక్సీ పట్టుకున్నాక బాండ్లో వేడి చేసి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక చిన్నుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చెనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం అట్లా ఫ్రై అయ్యాక ఈ ప్రాసెస్ అంతా సిమ్లో చేసుకోవాలి. కొంచెం ఇంగు వేసుకొని ఈ పచ్చడి చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడి అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని పోపుతో బాగా ఉడికేటట్టు కొంచెం అంతా బాగా కలుపుకోవాలన్నమాట. అట్లా అంతా కలుపుకున్నాక స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు అన్నంలో సర్వ్ చేసుకుంటే కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఈ విధంగా. చూశారు కదా, నేను పప్పుతోటి పక్కన ఈ పచ్చడి ఫ్రై, బీరకాయ ఫ్రై చేసి ఆ తొక్కుతోటి పచ్చడి చేశాను అనమాట. బీరకాయ తొక్కు పడేస్తాం కదా, అట్లా పడేయకుండా ఈ విధంగా ట్రై చేశాను.
Thank you. Bye.